Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు నా ఛానల్లో కొబ్బరి రొట్టె చేశాను. చాలా చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. మీరు కూడా ప్రాసెస్ చూసి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. కొబ్బరి మినపప్పు అన్నీ వేస్తాం కాబట్టి చూసారా, చాలా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా కాలిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ప్రాసెస్ చూసి తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి రొట్టె చాలా బాగా వచ్చింది, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈ కొబ్బరి రొట్టె ఎలా చేయాలి ఏంటి అనేసి ప్రాసెస్ చూసేసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను కొబ్బరి రొట్టె కోసం నేను ఒక చిన్న గ్లాసు మినపప్పు తీసుకుంటున్నాను. దీన్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి ఒక 4 to 5 hours నానబెట్టుకోవాలి. చూడండి, మినపప్పు నేను 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి మనం పప్పు నిండేంతగా నీళ్లు వేసుకుని 4 నుంచి ఒక 5 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి, ఓకేనా? దీన్ని 4 నుంచి ఒక 5 గంటలు నానబెట్టుకుందాం. చూడండి, మనం ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నాము. సో ఇప్పుడు ఇదే గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను నేను. సేమ్ మన ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే పిండి, మరి ఎక్స్ట్రా ఏం పిండి ఉండదు దీనికి. అంటే బియ్యం పిండి కంటే ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మినపప్పు బియ్యం పిండి. 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇది ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుందాము. చూడండి, నేను ఇడ్లీ రవ్వని 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నూక నిండేటట్టుగా వాటర్ వేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇది మనకి టైం ఉంటే ఒక గంట పాటు నానబెట్టుకోండి, టైం లేకపోతే ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఇది మనం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాము. చూడండి, నేను ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం క్లీన్గా శుభ్రం చేసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి కూర అనేది తీసుకుందాం. ఒక కప్పు మినపప్పు, 2 కప్పులు ఇడ్లీ రవ్వ, అలాగే 1 కప్పు కొబ్బరి కూర తీసుకుంటే మనకి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోద్ది, ఓకేనా? ఫస్ట్ దీన్ని క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. చూడండి, కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు మిక్సీ పెట్టుకుని నేను కొబ్బరి కూరలో చేసుకుంటాను, ఓకేనా? లేదంటే మీకు కొబ్బరికాయ కోరుకునే కూర ఉంటే కనుక మనం కొబ్బరికాయని 2 పెచ్చులు చేసిన తర్వాత ఒక పెచ్చు మనము కోరుకుంటే సరిపోతుంది. ఇలా కూరం లేని వాళ్ళు ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు నేను ఇది మిక్సీ పట్టుకుని వస్తాను. చూడండి, మనకి కొబ్బరి కూర కూడా రెడీ అయిపోయింది. సో ఇది కూడా ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందాము, ఓకేనా?
చూడండి, నేను మినపప్పు ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోవచ్చు. మరీ పలుసుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం బెల్లం పాకం వేస్తాం కదా, సో అప్పుడు మళ్ళీ లూజ్ అవుతుంది. సో ఇప్పుడే కొంచెం గట్టిగా రుబ్బుకుంటే సరిపోద్ది. చూడండి, పప్పు మిక్సీ గిన్నె వేసుకున్నాను. ఇది మనం ఇప్పుడు గట్టిగా కొంచెం గట్టిగా పిండి చేసుకుని వద్దాము, ఓకేనా? మరీ ఎక్కువ నీళ్ళు వేసాకండి, మళ్ళీ లూజ్ అయిపోద్ది. బెల్లం పాకం వేసుకుంటాం మనము. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కొంచెం థిక్గానే పిండి అనేది మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేనైతే పిండి రుబ్బేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోద్ది మనకి. చూసారా? కావాలంటే తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకున్నా ప్రాబ్లం ఉండదు, కానీ ముందుగానే మనం ఈ పిండి అనేది కొంచెం గట్టిగా చేసుకుంటే ప్రాబ్లం ఉండదు కదా, ఓకేనా? ఇప్పుడు ఇది వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, వేరే బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ నూకలో నేను వాటర్ వలబోసుకున్నాను. సో ఈ నూకని ఇలా పిండేసుకుని మనం ఇడ్లీ పిండిలో వేసుకోవాలి, అస్సలు వాటర్ లేకుండా, ఓకేనా? మొత్తం ఈ నూకంతా ఇలా పిండేసుకుని వేసుకుందాము. చూడండి, నూకంతా వేసేసుకున్నాను నేను. ఫస్ట్ మినపిండి అలాగే ఇడ్లీ నూక కలిపేసుకుందాము. చూడండి, పిండి అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక గ్లాసు కొబ్బరికూరు ఇది కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం, ఓకేనా? చూడండి, పిండి అంతా నేను బాగా కలిపేసుకున్నాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుని మనం బెల్లం అనేది కోరుకుందాము. మీరు కావాలంటే బెల్లం కోరుకుని మెత్తగా కోరుకుని ఇందులో కలిపేసుకున్నా పర్వాలేదు, లేదంటే మొత్తం పిండిలో అంతా కలదు, అక్కడక్కడ ముక్కలు ఉండిపోతాయి కాబట్టి బెల్లాన్ని కొంచెం పాకంలా కరబెట్టుకుని ఆ పాకం ఇందులో కలుపుకున్నా పర్వాలేదు, ఓకేనా? నేనైతే బెల్లం తీసుకుని బెల్లాన్ని కరగబెట్టుకుని ఇందులో కలుపుకుంటాను, ఓకేనా? నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బెల్లం అనేది వేసుకుంటున్నాను. మీరు మీ తీపిని బట్టి వేసుకోవచ్చు, ఓకేనా? ఇది పక్కన పెట్టి నేను బెల్లం పాకం అనేది పెట్టుకుంటున్నా. చూడండి, ఇప్పుడు మనం ఇందులో బెల్లం కలుపుకుందాం. నేను బెల్లం కొంచెం కరగబెట్టుకున్నాను, మళ్ళీ ముక్క ముక్కల కింద ఉంటే బాగోదు అనేసి కొద్దిగా కరగబెట్టుకున్నాను. సో ఇందులో వేసేసుకుందాం కరగబెట్టుకుని. చూడండి, ఇందులో బెల్లం వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఈ పిండి అంతా బాగా కలిపేసుకోవచ్చు మనం. మొత్తం పిండి అంతా బెల్లం అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం బెల్లం కలిపిన తర్వాత పిండి ఎంత పలుసుకైందో చూసారా? అందుకే ఫస్ట్ నేను పిండి అన్నది మనం మినపరుబ్బు రుబ్బుకునేటప్పుడు కొంచెం గట్టిగా రుబ్బుకున్నాను, చూసావా? చూడండి, ఇలా ఇలా రుబ్బుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది, ఓకేనా? ఎక్కడ బెల్లం ముక్కలు అనేవి కనిపించట్లేదు కదా. మనం కోరుకుని వేసుకుంటే అక్కడక్కడ బెల్లం ముక్కలు ఉండిపోతాయి. సో ఇలా కరగబెట్టుకుని వేసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు, ఓకేనా? ఇది పెట్టుకుని మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాము. చూడండి, ఇలా వెడల్పుకున్న ప్యాన్ పెట్టుకుంటే మనకి కాలడానికి బాగుంటుంది రొట్టె అనేది, ఓకేనా? నేను ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ మినప్పిండి అనేది అందులో వేసుకుందాం. ఓకేనా? ఒక్కసారి బాగా కలిపేసుకుని, ఒకవేళ మీకు అప్పటికప్పుడు చేసుకోవడానికి వీలు లేకపోతే మనం ఇడ్లీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకుని కొబ్బరికాయ అన్నీ వేసి కలిపేసుకుని నైటే చేసుకుని పెట్టుకుని మార్నింగ్ మనం రొట్టె చేసుకునేటప్పుడు బెల్లం కలుపుకుంటే సరిపోద్ది. చూడండి, మనకి ఆయిల్ బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు మనం ఈ పిండి వేసేసుకుందాము. ఓకేనా? ఇలా పిండి వేసేసుకుందాము. ఇలా పిండి వేసుకుని మధ్యలో ఈ గ్లాస్తో, చిన్న గ్లాస్తో వాటర్ పెట్టుకుందాము. ఇలా వాటర్ పెట్టుకుని కరెక్ట్గా ఈ ప్యాన్కి ఏ ప్లేట్ అయితే సెట్ అవుతుందో ఆ ప్లేట్ ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక 25 నుంచి 30 మినిట్స్ ఇలా ఉంచేస్తే మనకి కొబ్బరి రొట్టె అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? స్టవ్ సిమ్లోనే పెట్టండి, హైలో అస్సలు పెట్టొద్దు. హైలో పెడితే అడుగున మాడిపోద్ది. ఓకేనా? మనకి 2 అట్టులు అయ్యేటట్టు ఉన్నాయి, ఇంకా కొంచెం పిండి ఉంది కదా, సో మనకి 2 కొబ్బరి రొట్టెలు అవుతాయి. ఓకేనా? చూడండి చుట్టుపక్కల ఎలా కాలిందో చూసారా, అస్సలు అంటుకోవట్లేదు. గ్లాస్ తీసి చూద్దాము. ఎస్, అంటుకోవట్లేదు. ఇప్పుడు గ్లాస్ తీసేద్దాము. గ్లాస్ తీసేసి ఈ చుట్టుపక్కల ఒకసారి చాకుతో అలాగా చుట్టుపక్కల ఒకసారి చేద్దాము. ఒకసారి ఇలా చుట్టుపక్కల మనం ఇలా అంటే అది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఒకసారి ఇలా కత్తి ఇలా గుచ్చి చూడండి, అస్సలు ఎక్కడ అవ్వట్లేదు. ఇప్పుడు దీన్ని మనం జాయిగా నెమ్మదిగా తిరగేసుకుందాము. ఓకేనా? చూడండి, నేను ఇది మళ్ళీ దోశ పెనం మీద తిరగేసుకున్నాను. బాగా కాలుతుంది అడిగిననేసి. చూసారు ఎంత బాగా కాలిందో కదా. ఓకేనా? ఇప్పుడు మనం ఒక్క 10 నిమిషాలు బ్యాక్ సైడ్ కూడా కాల్చుకుంటే మనకి మన కొబ్బరి రొట్టె అనేది బాగుంటుంది. ఓకేనా? ఒకసారి తిప్పుకుందాం మనము. దీంతో తిప్పేసుకోవచ్చు. ఓ ఓకే, చూసారా ఎంత బాగా కాలిందో. చూడండి, బాగా కాలింది కదా. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి కొబ్బరి రొట్టె అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా బాగా ఉడికింది కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ప్రాసెస్ చూసి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching. కమ్మ కమ్మని kobbari rottu.